ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమతే రామానుజాయ నమః. ప్రియ భాగవతోత్ములారా, ఈరోజు మనం ఆచార్య హృదయం గ్రంథావతరణ విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. ఈ గ్రంథం రచించిన వారు అజయ్కి అలాగే మణవాళ పెరుమాళ్ నాయనార్ అనువారు. వీరు శ్రీ వడక్కు తిరువేది పిల్లయ్య గారి ద్వితీయపుత్రుడు, శ్రీ పిల్లలోకాచార్యుల వారి తమ్ముడు. ఒకనాడు నంబిళ్ళయ్య గారు ఏకాంతమును ఏం చేసి ఉండగా వడక్కు తిరువి పిల్లయ్య గారి తల్లిగారు వచ్చి దండం సమర్పించి నంబిళ్ళ గారేమి విశేషమని అడుగుగా, స్వామి నేనేమి చెప్పను, నా కుమారుడు ఒక పిచ్చివాని వలె ఉన్నాడు. నా కోడలు ఏకాంతముగా భర్తను సమీపించి సర్పమును భయపడి చెమటలు బట్టి కేకలు వేస్తున్నాడు. ఇదేమి పాపమో తెలియ ఉన్నది. ఇంట తిరువారాధన అనుకున్న ఒక బిడ్డ అయినా ఉండవలను కదా అని ప్రార్థింపగా నమ్మిళ్ళయ్య గారు నవీన్ మీ కోడలు ఋతుస్నానాంతరముచ్చటికి తీసుకుని రండని నామయు నట్లు అనప్ప నంబిళ్ళయ్య గారు శిష్యబంధముతో నుండి నామ గర్భము తమ చేతితో స్పర్శించి మంగళాశాసనమనర్చి తమ ప్రియశిష్యులకు వడుక్కు తిరువేది పిల్లయ్య గారి చూసి నా ఆజ్ఞ మేరకు వీరామెతోని రాత్రి అందు శయనింపుడనగా వారట్లే ఆచార్య నియమం పాటించిరి. అంతటా నా గర్భం దాల్చిన 12వ మాసం ఒక మగ శిశువు ప్రసవించను. ఆ బాలును వడుక్కు తిరువేది పిల్లయ్య గారు తమ ఆచార్యులు నంబిళ్ళయ్య గారి అపరనామం లోకాచార్యులను పేరిడరు. ఈ బాలుడు చిన్నవాడు చే ప్రలోకాచార్యులను ప్రసిద్ధి కలిగినది. సంవత్సరాంతం ఈ బాలుని తండ్రి గారు రంగను సేవింపజేసి ఆచార్యులకు దండమిడి పిల్లవానికి ఆచార్య తిరునామం పెట్టుకుని ఉన్నట్లు తెలిపిరి. అందులకు నంబిళ్ళయ్య గారు కోపించి రంగని తిరునామం పెట్టుకుని వలన మా అభిప్రాయం అతిక్రమించరనగా సమీపస్తులకు శిష్యులు, స్వామి మరొక కుమారునికి ఆశీర్వదింపుడు, దేవుల వారి కోరిక తీరునగా వారట్లే మంగళాశాసనం అనొచ్చి వడుక్కు తిరువేది పిల్లయ్య గారు భార్య గర్భం దాల్చి మరొక కుమారుని కానీ ఆ బిడ్డ నమ్మళ్ళయ్య గారు రంగనాథుని పేరు ఆజోక్య మనవాళ్ళ పెరుమాళ్ నాయనారు అని తిరునామం వచ్చారు. వీరు తమ అన్నగారి వల్లే సకల శాస్త్రంలో మిక్కిలి ప్రావీణ్యమును సంపాదించి నాలారు దివ్య ప్రబంధములు అర్ధయుక్తముగా కరతల మరొక మనస్సుగునటే కాక ఆళ్వార్ల యొక్క అభిప్రాయ విశేషములను బాగుగా గుర్తెరిగి ఉండరు. శ్రీరంగమును ఒకనాడు నాటి స్వాములు కొందరు శ్రీరంగనాథ సేవించి పిల్లలోకాచార్యుల వారు శ్రీవచన భూషణం ఒక రహస్య గ్రంథమును రాసియందు వర్ణాశ్రమచారం విరుద్ధముగా ప్రవర్తించిన ఫిర్యాదు చేయగా శ్రీరంగనాథుడు అర్చకముఖంగా నావేశించి పిల్లలోకాచారులు పిలవనంపి నా సమయమునకు పిల్లలోకాచారులు వారు కావేరి స్నానముకై వేంచేసి వారికి మారుగా వారి తమ్ములకు అజల అళకియ అజల పెరుమా అళగియ మణవాళ మామ నాయనర్ శ్రీరంగనాథుని సేవించి విషయము గ్రహించి అన్నగారి శ్రీసూక్తులే సత్యములు అనియు వర్ణాశ్రమ ఆచారముల కన్నా జ్ఞానమే ప్రధానము సిద్ధీకరించు శ్రీరంగనాథుని ఊరేగింపునకు అభిముఖంగా వెనుకకు వెనుక నడుచు నాలుగు వీధుల చుట్టూ వచ్చేసరికి నాలుగు ప్రకరములు ఆసుగా నారాయణ దివ్య ప్రబంధముని పాసురములు ప్రమాణములతో విన్నవింప శ్రీరంగనాథుని మిక్కిలి ఆనందించి ప్రతి వీధి చివరను ప్రకరణ పూర్తి తన మెడలో యొక్క మాల జారి వారి మెడలో పడినట్లు మొదటి స్వాములలో చూసి ఆశ్చర్యపడరు. ఇటు అనుగ్రహింపబడిన శ్రీ సూక్తులే ఆచార్యోదయం అని పేరు గ్రంథస్థమైన. ఆచార్యుడనగా శ్రీ నమ్మాళ్వారు మొదలు ఆళ్వాచార్యులని వారి అభిప్రాయంలో ఉదయమని పూర్వుల అభిప్రాయం. ఆచార్య హృదయం అనగా ఆచార్యునికి ఉండవలసిన లక్ష్యములనుట. ఈ లక్షణములో బయలుపరచుటకు సర్వేశ్వరుడు తాను ప్రథమాచార్యుడై మూడు పర్యాయములు మూడు మంత్రములు ఉపదేశించును. అవే మూలమంత్రం, ద్వయమంత్రం, చర్మశ్లోకములుగా ప్రసిద్ధమై పూర్వాచార్యులందరి చేతను ఆదరింపబడి నాచరింపబడి నేటికి మన వరకు ఆచార్యుల వల్ల పొందబడుచున్నాయి. వాని యొక్క రహస్యార్థములు ఆచార్య హృదయములని అనబడి ప్రసిద్ధినందును. ముఖ్యంగా ఆచరణకు ఉండవలసిన లక్షణాలు నాలుగు ఉండాలి. అవి ఒక సద్వంశము, రెండు జ్ఞానము, మూడు అనుష్ఠానము, నాలుగు పరోపదేశము. ఇట్టి ఆచార్యుల యొక్క అభిప్రాయమే ఆచార్య హృదయం. పూర్వోత్తర మీమాంసలకు గ్రంథకర్తలు వేరైనను ప్రతిపాద్య విషయములు వేరైనను కార్యకారణ భావ సంబంధమును బట్టి శ్రీభాష్యకార శాస్త్రైకమును సాధించిన ప్రకృతమును నను శ్రీవచనభూషణాచార్య హృదయ గ్రంథములు రెండు జ్ఞానాష్టాన స్థానములందు ఐక్యము ప్రతిపాదించబడుచున్నవి. శ్రీవచనభూషణము కనను ఆచార్యోదయ సూత్రములు కఠినమైన నారాయణ పాసము మిశ్రితములు. జ్ఞానాధికులకే గాని సామాన్య పండితులకు చూర్ణికలు అర్థం కావు. చూర్ణికలు అర్థం కానిదే అందరు గంభీరార్థము ఎట్లు తెలియను. ఈ సూత్రమును అళగియ మనవాళ పెరుమాన్ నైనార్లు వాని వ్యాఖ్యానం మనవాళ మామలు కృపచేసిన. అవి సంస్కృత ద్రావిడ భాషా ప్రధానములైనందున ఉండటచే ఉభయ వేదాంతములు ఎరిగిన ఆచార్యులకు మాత్రమే గ్రహింపదగినవి. ఇందులో విషయం ఎరుగుటకు ముముక్షులలో ఆవశ్యకముగా వారిని సులభంగా గ్రహించి భాషా దౌర్లభ్యం తరింపగలని ఉద్దేశంతో సాంప్రదాయ లోకముకి అనుసంధానం చేసుకోవాలి. శ్రీమతి రమ్మజా మాతృమునీంద్రాయ మహా.